తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకు స్వాగతం. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు RUSHIKESH SASTRY గురువు గారు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ఆరోగ్యానికి సంబంధించి ఎప్పుడూ ఏదో ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు ప్రేక్షకులు. ఎందుకంటే ఎంత సంపాదించినా, ఎలా ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ఉన్నా ఆరోగ్యం ఉండాలి. హెల్త్ is wealth అంటారు కదా మాట. ఆరోగ్యం బాగుంటే అన్నీ చూస్తాము, అన్ని శుభాలు జరుగుతాయి, ఏమైనా ఓపిక ఉంటుంది ముందుగా కనీసం చూడటానికి. నేను ఆరోగ్యం ఒకటి ఇంట్లో చాలా ఇబ్బంది పెడుతుందండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఒకరికి తగ్గితే ఇంకొకరికి రావటం కావచ్చు, లేకపోతే పదే పదే హాస్పిటల్కి తిరగడం కావచ్చు, ఇలా ఎవరో ఒకరి ఇళ్లలో బాధపడుతూనే ఉంటారు. ఆరోగ్యం గురించి అసలు ఎటువంటి పూజలు ఏమైనా చెయ్యాలా, ఎందుకు ఇలా జరుగుతుంది, ఏమైనా దోషాలా తెలియచేయండి.
ఆరోగ్య విషయానికి వచ్చినట్టయితే మనం మొన్ననే ముక్కోటి ఏకాదశి అని కూడా చూసాము. శాస్త్రం ఏం చెప్తుంది అంటే ప్రతి మాసంలో రెండు ఏకాదశులు వస్తాయి. ఆ రెండు ఏకాదశులకు కూడా ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి అత్యుత్తమ ఫలితం అని చెప్పడం జరిగింది. ఎందుకు ఇది డాక్టర్లు కూడా చాలామంది యాక్సెప్ట్ చేశారు. ఒక్కరోజు తినకపోతే ప్రతి పదహైదు రోజులు లేదా వారం రోజుల్లో ఒక్కరోజు తినకపోతే మన యొక్క శరీరం అంతా కూడా డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా మంచిగా మెరుగవుతుంది అని చెప్పబడింది. శాస్త్రం కూడా ఏకాదశి చెప్పబడింది.
అవును,
ఏకాదశి నాడు ఎవ్వరు కూడా తినకుండా ఉంటే వారికి ఆరోగ్యపరంగా ఎంతో ఉత్తమము అని చెప్పబడింది.
తీసుకో.
కాబట్టి వీలైన వారు నెలకు ఒక్కరోజు లేదా కనీసం రెండు ఏకాదశులు కూడా ఉపవాసం పాటించండి. ఇది మొదటిది.
దైవిక పరిహారం ఇది.
రెండవది రెండవది చూసుకున్నట్టయితే వీలైతే ఇంట్లో నిత్యం కూడా ఒకరికి తప్పితే మరొకరికి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అన్నప్పుడు ఒక్కసారి ఇంటిలో లేదా దేవాలయంలో రుద్రాభిషేకం చేపించుకోండి. రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల మనకు అత్యుత్తమ ఫలితం అనేది ఆరోగ్యపరంగా వస్తుంది.
ఓ.
ఎందుకంటే శివుడే మృత్యుంజయుడు అని కూడా చెప్పబడింది. ఆ మృత్యుంజయుని కథ కూడా మనకు అందరికి కూడా తెలిసినదే. ఆ కథ చదివినా కూడా మనకు ఉత్తమ ఫలితం వస్తుంది. ఇంకా చదువుకున్నవారు, అయ్యగారు మేము పుస్తకాల్లో చదువుకున్నాం, మేము ఎక్కడో ఉంటాం, కుటుంబం అంతా కూడా అభిషేకం ఇటువంటివి చేయలేము అన్న సందర్భంలో మీకు ఆన్లైన్లో మృత్యుంజయ మంత్రము అని కొడితే మీకు ఖచ్చితంగా వస్తుంది. వాటిని ఒక గురువు ద్వారా, మీకు దగ్గరలో ఉన్న పండితుని ద్వారా ఉపదేశం తీసుకొని ఆ మంత్రాన్ని నిత్యం కూడా స్మరించండి. దానివల్ల అనారోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది.
ఇవి పాటిస్తే చాలు. చిన్న పిల్లలకి పదే పదే అనారోగ్యం పాలవుతుంటారు కదండి, మరి వారికి ఎలాగ, వారి తల్లిదండ్రులు చేయవచ్చా? ఎందుకంటే వారితో ఆచరించలేం కాబట్టి వాళ్ళకి తెలియదు కదా చేయటం అవి కూడా విధానం.
మరి చిన్నపిల్లలకు అంటే మనకు శాస్త్ర ప్రకారం జాతకరీత్యా నవ శాంతి అనేది వస్తూ ఉంటుంది. ఆ శాంతి పూజలు ఏవైనా ఉన్నా కూడా చేపించుకోవాలి అనేది ఒకటి. రెండవది, ఇప్పుడు ప్రస్తుత కాలంలో చాలామంది ఫ్యాషన్ అని భావించి ఏవేవో వేసుకోవడానికి యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ నిజానికి ప్రతి మనిషి మెడలో కూడా రుద్రాక్ష లేదా ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమ అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఓ
కొంతమంది భయం పెడుతూ ఉంటారు, అది వేసుకుంటే తినకూడదంట, అది వేసుకుంటే ఇక్కడికి వెళ్ళకూడదంట.
హా.
అవన్నీ కూడా ఏమీ లేదు. నీకు నేను శాస్త్రంలో ఏమని చెప్పబడిందంటే భక్తి కంటే ముఖ్యమైనది ఏ నియమము కూడా లేదు. నువ్వు ఆంజనేయుని ప్రతిమను వేసుకున్నావు, శనివారం ఒక్కరోజు నువ్వు పాటించు నియమాలు, లేదా రుద్రాక్షను వేసుకొని ఉన్నావు, ఒక్క సోమవారం పాటించు. మిగతా సందర్భాల్లో తినే సందర్భం వచ్చింది, అది తీసి పక్కకు పెట్టి తినవచ్చు, పర్వాలేదు.
తీసుకోవచ్చు.
కానీ నిత్యం కూడా తింటే మనం ఎంతసేపు తింటాం? ఒక రోజు తింటాం లేదా ఒక గంట తింటాం. ఆ సందర్భం మాత్రమే తీసివేయండి. మిగతా నిత్యము కూడా ప్రతిరోజు ధరించడం వల్ల ఆ యొక్క దేవుని అనుగ్రహం కూడా మనకు దక్కుతుంది.
వేసుకోవచ్చు.
పిల్లలకు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, పిల్లలకు ఎందుకోసం అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అని చూసుకున్నట్లయితే పూర్వకాలంలో పేర్లు చూడండి. ఒక పది మంది బాయ్స్ ఉన్నారనుకోండి, అబ్బాయిలు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా ఇద్దరి పేరు రాము లేదా రాముడు, ఒకరి పేరు లక్ష్మణ్, ఒకరి పేరు ఆంజనేయులు లేదా అంజి, లేదా ఒకరి పేరు శివ, ఇట్లా ప్రతి ఒక్కరి కూడా దేవత పేర్లు ఉండేదే ఉంటుంది.
ఉంటాయి. శివ ఉంటాయండి.
కానీ ఇప్పుడు ఏమైందంటే ట్రెండ్, ఎవ్వరికీ లేని పేరు మా పిల్లవానికి కావాలి. అప్పుడు ఎవ్వరికి లేని కష్టం నీ కొడుక్కే వస్తుంది మొట్టమొదట.
అయ్యో.
కాబట్టి ఖచ్చితంగా మీకు పేరు కావాలి. ఉదాహరణకు మీరు శివభక్తులు, శివ సహస్రనామం, వెయ్యి నామాల్లో మీకు కొత్తగా అనిపించిన పేరు పెట్టుకోండి. లేదా అమ్మాయి పుట్టింది, అమ్మవారి నామాల్లో ఏదో ఒక పేరు పెట్టుకోండి. మరి కొంతమంది కామెంట్లో పెడుతుండొచ్చు, అయ్యగారు మరి మీరు కూడా అలాగే పెట్టారని. నేను నిజంగా చెప్తున్నాను, నేను ఎన్నో ట్రెండింగ్ పేర్లు చూశాను, కానీ నా పిల్లలకు మాత్రం నేను ఇద్దరు కూడా అమ్మాయిలు, ఇద్దరు లక్ష్మీదేవి లెక్కనే. ఒక అమ్మాయికి, పెద్ద అమ్మాయికి లలితా సహస్రనామంలో నుంచి మనస్విని మానవతి అనే పేరు వచ్చేటట్టు మనస్విని అని పెట్టాను.
మనస్విని.
రెండో అమ్మాయికి నిత్యం కూడా చండీ హోమాలు చేస్తూ ఉంటాం కాబట్టి చండీ హోమంలో వచ్చేటటువంటిది యశస్విని. ఇద్దరి పేర్లు కలిసేటట్టు పెట్టాం.
అద్భుతం.
అలాగే ఇద్దరు కూడా అమ్మవారి నామాలు పెట్టాను. మీరు కూడా అందరు కూడా దేవతా నామాలు వచ్చేటట్టు పెట్టుకోవడం వల్ల పిల్లల ఆయుష్ బాగుంటుంది. వారి పేరును పిలవడం వల్ల మీకు కూడా దేవతా స్మరణ చేసిన పుణ్యం కూడా దక్కుతుంది పిలవడం వల్ల.
పదే పదే పిలుస్తూ ఉంటాం కాబట్టి. ఇవి అనారోగ్యానికి కారణాలు ప్రధానంగా కొన్ని.
కారణం కొత్తగా పేర్లు మాత్రం అస్సలు కూడా ఎవరు కూడా పెట్టకపోవడమే ఉత్తమమైన పద్ధతి. కొత్త పేర్లు పెట్టాల్సి వస్తే దేవతానామమే పెట్టండి.
అమ్మో, ఇప్పుడు అసలు పేర్లు ఎలా ఉంటున్నాయి గురువుగారు, వినడానికి చాలా వింతగా ఉంది. ఇంకా రాను రాను కొంతమంది రీల్స్లో కూడా చేస్తూ ఉంటారు, రాను రాను పేర్లు ఎలా అయిపోతాయో, ఒక అక్షరం రెండు అక్షరాలు పెట్టేసుకుంటారేమో అనే విధంగా. అంటే ట్రెండ్కి తగ్గట్టుగా మారాలి, కానీ మరి మన పునాదులు మన శాస్త్రాన్ని మర్చిపోకూడదు కదా.
మన పునాదులు మన శాస్త్రం అనేది మరవకూడదు.
నిజం.
అసలు మన శాస్త్రంలో ప్రతి దాన్ని కూడా గొప్ప పరమార్థం చెప్పబడింది. వీళ్ళు ఈ పేర్లల్లా కూడా చూడండి, ఉదాహరణకు నేను చాలామంది పేర్లు చూశాను.
పేరుదేముంది అనేస్తూ ఉంటారు ఒక మాట.
పేరు ఏమని అంటున్నారు. ఉదాహరణకు ఒక మనిషిని ఆయన పేరు పిలిస్తే ఆనందపడతాడు. సడన్గా మనం నోటించి అనకూడని ఏమిరా బాగున్నావా అంటే వాని కోపం వస్తుంది, నన్ని రా అంటే. మరి నువ్వు పేరులో ఏం లేదంటివి, ఒక్క రా అనే అక్షరం చేర్చే వరకే నీకు కోపం అనేది వస్తుంది. అంటే మనిషి పేరును బట్టే నీ విలువ, మనిషి పేరును బట్టి నీ పుణ్యం కూడా నీకు సార్థకం అవుతుంది.
చక్కగా వివరించారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.